కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో ఆదివారం రోజు సాయంత్రం హత్యకు గురైనటువంటి గిరినాథ్ చౌదరి మృతదేహానికి పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు, జిల్లా టీడీపీ నాయకులు తిక్కారెడ్డి, సీనియర్ నాయకుడు మీనాక్షిరెడ్డి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, రుద్రగౌడు, వెల్దుర్తి పట్టణ కన్వీనర్ బలరాం గౌడ్, బొమ్మల శివశంకర్ రెడ్డి, జ్ఞానేశ్వర్ గౌడ్ కుటుంబ సభ్యులను పరామర్శించి టీడీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. జరగబోయే రోజుల్లో ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదని కుటుంబ సభ్యులు తెలిపారు. మృతుడికి భార్య భార్గవి, ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అంత్యక్రియలకి భారీ ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Veldurthi circle CI Madhusudan Rao, SI Sunil Kumar 16 మందిపైనే case నమోదు చేశారు. త్వరలోనే ముద్దాయిలను అరెస్టు చేస్తామని చెప్పారు.
వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో నిన్న జరిగినటువంటి ఘర్షణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త గిరినాథ చౌదరి అనేటువంటి వ్యక్తి మరణించడం జరిగింది. వైసీపీకి చెందినటువంటి సూదేపల్లి రమేష్ మరియు కొంతమంది కలిసి అతన్ని కొడవలితో కొట్టడం వల్ల అతని తల మీద తీవ్ర రక్తగాయంతో ఆయన చనిపోయారు. అలాగే అతని తమ్ముడు కళ్యాణ్ చౌదరి కూడా గాయాలైనట్టు అతను తెలుస్తుంది. అతను ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ గ్రామంలో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు పూర్తి స్థాయి బందోబస్తు పెట్టడం జరుగుతూ ఉంది. త్వరలోనే ముద్దాయిని కూడా అరెస్ట్ చేసేసి మేము శాంతి భద్రతలను పూర్తిగా కాపాడుతాము. సో మండలంలో ఉన్నటువంటి ప్రజలు.